నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ దుకాణాల ద్వారా ఉచితంగా పంపిణీ చేస్తున్న సన్న బియ్యాన్ని అమ్ముకుంటే చర్యలు తప్పవని రెవెన్యూ పౌర సరఫరాల శాఖ అధికారులు హెచ్చరించారు. రేషన్ బియ్యం అమ్ముకుంటున్న వారికి రెవెన్యూ అధికారులు షాకిచ్చారు. రేషన్ బియ్యం అమ్ముకుంటే రేషన్ కార్డు రద్దు చేస్తామని అధికారులు ప్రకటించారు. తాజాగా మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలోని అచలాపూర్ గ్రామంలో 11 రేషన్ కార్డులను రద్దు చేశారు. లబ్ధిదారులు కిలో 16 రూపాయలకు చొప్పున 1.91 క్వింటాల బియ్యాన్ని మహేష్ అనే వ్యక్తికి అమ్మినట్లు గుర్తించారు. రేషన్ బియ్యం అమ్మిన కొన్న వారిపై చర్యలు తప్పవని తహసీల్దార్ హెచ్చరించారు. రేషన్ బియ్యం అమ్మిన వారితో పాటు కొన్నవారిపై కేసు నమోదు చేస్తామని రెవెన్యూ అధికారులు తెలిపారు.